అప్పు ఎగ్గొడదామనే ఆలోచనలో మీరు ఏమన్నా ఉన్నారా? తీసుకున్న డబ్బుని తిరిగికుండా ఉందాము అని చెప్పి ఆలోచన ఏమన్నా చేస్తున్నారా? మీకోసం ఈ వీడియో. అప్పే కడదాం, వాళ్ళకి తిరిగి ఇవ్వకూడదు అనే ఆలోచన ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎంత విశ్వాస అయినా సరే, ఎంత పుణ్యకార్యాలైనా సరే, అతని మీద అప్పు భారం అనేది ఉంటే స్వర్గానికి వెళ్ళలేడు అని చెప్పి ప్రవక్త గారు అన్నారు. ఎవరైనా సరే అల్లా మార్గంలో షహీద్ అయితే, ప్రాణాలు అర్పిస్తే, అతను చేసుకున్నటువంటి ఎటువంటి పాపకార్యాలైనా అల్లా సుబహాను తలా క్షమించి వేస్తాడు. కానీ అప్పు మాత్రం క్షమించను అని చెప్పి అల్లా తలా తెలియజేయడం జరిగింది. ప్రవక్త గారు స్వయంగా ఈ విధంగా అంటున్నారు, ఒక వ్యక్తి అల్లా మార్గంలో ప్రాణాలు అర్పించాడు, షహీద్ అయ్యాడు, మరలా అల్లా సుబహాను తలా అతనికి జీవితాన్ని ఇచ్చాడు, తిరిగి అతను మళ్ళీ అల్లా మార్గంలో ప్రాణాలు అర్పించి షహీద్ అయ్యాడు. మళ్ళీ మూడోసారి అల్లా సుబహాను తలా జీవితాన్ని ఇచ్చాడు, అతను తిరిగి మరలా అల్లా మార్గంలో ప్రాణాలు అర్పించి షహీద్ అయ్యాడు. ఇన్నిసార్లు ప్రాణాలు అర్పించినా సరే, ఇన్నిసార్లు షహీద్ అయినా సరే, అప్పు ఉన్న కారణంగా అతను స్వర్గానికి వెళ్ళలేకపోయాడు అని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి అప్పు ఎగ్గొట్టమాకండి. అప్పు ఉన్నట్లయితే ఖచ్చితంగా తీర్చేయండి. ఒకవేళ మీరు మరణించే స్థితిలో ఉన్నప్పుడు అప్పు ఉన్నట్లయితే మీరు అప్పు తీర్చేయండి. ఒకవేళ మీరు అప్పులో ఉండి మరణం మీకు సంభవిస్తే మీరు స్వర్గస్థులు కాలేరు అప్పు తీర్చేంత వరకు అని చెప్పి ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది.